రామ రామనే రామ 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 ఇక రాజులమ్మ వైదాడ పేరి రామ రామ ఎండి కొండరా పైడి కొండ రామ రామ ఎండి కొండ పవిడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు గరళ కంఠుడు గౌరీ మనోహరుడు నీల కంఠుడు నిత్యానందుడు
పదకాడు నువ్వు కూర్చోబా, నువ్వు కూర్చో, తెస్తా.
అగో దండివాడు రా శంకరుడు రామ రామ శంకరుని రాబాయి ఉన్నదో రామో రామో అమ్మవారుగా పార్వతీదేవి రామో రామ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అరువాడ పరాశక్తి భ్రమరాంబిక శాంభవి భవాని భక్త చింతామణి అగో ఆదిశక్తిగా అమ్మవారు రామ రామ పార్వతి పార్వతి పరమేశ్వరుణ్ణి కళ్యాణం ఆడింది.
కూర్చో, మంచిగా ఉంటారా?
పార్వతమ్మ పంచాది గిరులల్ల ఉన్నది. అగో పరమేశ్వరుడైన లోకాల శంకరుడు ఎండి కొండల్లా నిష్ట గరిష్ట తపోనిష్ఠుడై ఉన్నాడు. మరి శంకరుణ్ణి మించిన దాతలేడు అంటారు, పార్వతమ్మను మించిన భర్తలేడు అంటారు.
ఆడేటి ఆడేటి సంతకాడి.
పార్వతీ పరమేశ్వర భక్తులు భూలోక నగరముల అనేకులు ఉన్నారు. అందులోపల అవ్వలాల కలరో అవ్వలాల కలరా ఆలకించదాతారా ఇక్కడికి దగ్గరున్నది 26 యామేటరా ఈశాన్యమూలకురా దండినమ్మ దేశం ఉన్నది. ఎండికొండ పైడికొండ ఏలవాడు లోకాల శంకరుడు భక్తులు అగో భూలోకముల అనేకులున్నారు. ఆ ఎండికొండ లోపల శంకరుడు నిష్ట గరిష్ట తపోనిష్ఠుడై ఉన్నాడు. ఒక్కనాటి దినమందు వరసనాటి సమయం లోపల అగో అటువంటి ఒక్క నాయన ఏడాదికొక్కసారి పెద్దల కత్తది పెద్దమాస, మరి బాలల కత్తది బతుకమ్మ పండుగ, పిల్లల కత్తది పీరీల పండుగ. మరి ఆదికి ముందు ఉగాది పండుగ వత్తదయ్యా ఓ పెద్దలారా. ఉగాది పండుగ నాడు పంచాదిగిరులల్లున్న పార్వతమ్మ అగో పంచాదిగిరులల్లా మాలువీని కళ్ళు చూసేవారి కల్లా ఊరు లోపలున్న అమ్మలక్కలు కుమ్మరింటికి పోతాండ్రు, కొత్త కుండ తెచ్చుకుంటాండ్రు. వేపకాడికి పోయి వేప పూత తెచ్చి, చింతకాడికి పోయి చింతకాయ తెచ్చి, మామిడి చెట్టు కాడికి పోయి మామిడికాయ తెచ్చి, ఆరు రుచులు కలవన్నని తీపి పులుపు చేదు కారము ఒగరు. మరి బిడ్డ షడ్రుచులతోని అటువంటి పచ్చడి చేసుకొని ఐతిర్ర బచ్చాలు వేసి ఆ పరమాత్మునికి నైవేద్యం చూపి వాళ్ళు కూడా పచ్చడి తాగి బచ్చాలు తింటున్నారు. పార్వతమ్మనుకున్నది ప్రపంచం లోపల భక్తులంతా పండుగ చేసుకుంటారు, నేను అయ్యద్దా? మరి నేను కూడా పండుగ చేస్తా గాని మరి అటువంటి ఒక్క అందరూ వచ్చిండ్రు గాని నా చేసుకున్న భర్త లోకాల శంకరుడు ఎండి కొండల నుంచి రాపాయ్. అగో సుక్కల్ల ఒక్క చందమేమో లేకపోతే సుక్కలు ఎట్లా చిన్నపోతాయో నా పంచాదిగిరులు అట్లా చిన్నవాయ్. నేనేం చేస్తున్నాని అటువంటి అమ్మవారు పార్వతి ఏడంత్రాల పంచాదిగిరులల్లా కొంగు మొఖాన పెట్టి వల్ల వల్ల పార్వతి ఓ దేవుడో, చేలు వల్ల వల్ల పార్వతి ఓ దేవుడా, ఇయ వల పొత్త ఉన్నది రా నారాయణ, ఇయ గోడు గోడు పార్వతి ఓ దేవుడో, ఇయ గోల తేరుతున్నదమ్మా నారాయణ. గవ్వలాంటి కళ్ళకు రవ్వలోల చినుకులు అలుకుతంటే ఎంబడున్నారు ఏడుగురు దాసోళ్ళు పార్వతమ్మలు కళ్ళ చూసిండ్రు. నా తల్లి రాయి పార్వతి గోమాయో, ఇక ఎన్నడల్లా లేనిదమ్మా నా తల్లిరా, ఇక ఇవల్లాటి రోజులోనా నా తల్లిరో. నిండు ఇంటి లోపల పండుగ నాడు కలకల కలకల కన్నీరు తీస్తున్నావు, కలకంటి కంటి నీరు ఇంటికి మంచిది కాదు. నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా తల్లిరా, నీకు ఏం బాధలు వచ్చినాయి ఓ మాయిలా. అమ్మా నిండు పండుగ నాడు కొత్త సంవత్సరం రోజు నడింట్ల కూసుండి కన్నీరు తీస్తున్నావు, గవ్వలాంటి నీ కళ్ళకు రవ్వలో చినుకులు అడుగుతున్నావు, నీకచ్చిన బాధలేందో అగో మాతోడి చెప్పవమ్మా ఓ పార్వతమ్మా.
దాసి వాళ్ళ మాటలకు చూసిన భగవంత తల్లి చూసిన పార్వతమ్మకు గుండెలకు వెళ్ళు అంటున్నాయి, కార్యాలు బోర్ల పడుతున్నాయమ్మా. మరి నేను ఏమని చెప్పుకోవాలి? చూసిన మరి ఉగాది పండుగ రోజున అందరూ ఉన్నారు కానీ నా కొడుకు వినాయకుడు ఉన్నాడు, నా కొడుకు కుమారస్వామి ఉన్నాడు, నందీశ్వరుడు భృంగీశ్వరుడు ఉన్నాడే. మరి నా మెడ లోపల తాళి కట్టిన నా భర్తలు నా దగ్గర లేని నేను ఎట్లా ఈ పండుగ చేసుకోవాలనమ్మా? ఇక ఏమిటమ్మా బిడ్డలారా బిడ్డలారా, ఏమిటమ్మా బిడ్డలారా బిడ్డలారా, నేను ఒక్క మాట చెప్పుతున్నా బిడ్డలారో, ఏ మాట మనసందు పెట్టు బిడ్డలారా. అయ్యో చెప్పేటి మాటలమ్మా బిడ్డలారా, అయ్యో శివందు పెట్టరమ్మా బిడ్డలారా. మరి ఎంతైనా కానీ నేను పంచాదిగిరిల లోపల చూసిన వాకిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలను, ఆది పరాశక్తిని, లోకమాతను భవాని, భక్త చింతామణి భ్రమరాంబ శాంబరి నేనున్నానమ్మా. నా భర్త అడుగులు లేనిది ఈ పండుగ నేను ఎట్లా చేసుకోవాలి? ఒకసారి నా భర్త లోకాల శంకరుడు వచ్చేటట్టు ఉంటే అందరం కలిసి ఈ పండుగను చేసుకుందామని మనసు లోపల నేను బాధపడుతున్న బిడ్డలారా.
అయితే అందరూ ఉన్నారు గాని మరి అటువంటి నా భర్త లోకాల శంకరుడు నా చింతన లేకపాయే. నేను పతియే ప్రత్యక్ష దైవమని నమ్ముకునే ఆడస్త్రీని. మరి నా భర్త లేని పండుగ నా ఇంటి లోపల నేను ఎట్లా జరుపుకోవాలి? బిడ్డలారా, అందు గురించే కన్నీరు తీస్తానంటున్నవా? అమ్మా, ఇద్దరు వెళ్ళాలోని సంసారం కూసి కాదట, మూడెట్లోనే వ్యవసాయం మూలపడదట. నువ్వు లేకుంటేంది అటువంటి మీ చెల్లె గంగమ్మ లేదా? కొప్పు లోపల గంగమ్మను పెట్టుకొని కొప్పు కొండల్లో కూసున్నాడు మీ భర్త శంకరుడు. ఇక పాతది బర్రమడుగైంది, కొత్తది గొర్రమడుగైంది. ఇక నువ్వు ఆది కత్తవా అన్నారు. లేదమ్మా, నా భర్త అలాంటి వాడు కాదు. తపస్సు లోపల ఉన్నట్టయితే కొన్ని వత్సరములు తపస్సు లోపలే నిమగ్నుడై ఉంటాడు. మీరేగిరంగెళ్ళిపోయి పార్వతమ్మ రమ్మన్నదా అని నా భర్త శంకరుని దోలక రాబొమ్మన్నది ఆ పార్వతమ్మ. అనంగనే ఇంటి లోపల ఉన్నారు ఏడుగురు దాసోళ్ళు. అచ్చమల్లె పూలు, నిచ్చమల్లె పూలు, బొడ్డు మల్లె పూలు, బోసంగి మల్లె పూలు, సర్వ సంపెంగ దేవగన్నేరు పువ్వులు పట్టుకున్నారు. మహేశ్వరునికి ఇష్టమైన మారెడు వత్తిరి పట్టుకున్నారు. ఆగో ఇప్పుడే అటువంటి ఎండి కొండల్లో పోయి లోకాల శంకరుని తోలుకోనత్తామని ఎట్లా బయలుపోతున్నారు ఆ దాసి వనితలో.
అగదూడవయ్యా తల్లి పార్వతమ్మ, ఇప్పుడే గనక ఏడేడు మేడల్లో ఏడుగురు దాసి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పిలుచుకుంటున్నా అని దాసి వాళ్ళని పిలుస్తున్నది. ఓ రామ రామ ఓ దాసి చిత్తగారిలా కుక్కలు మొత్తుకున్నాడు మీ మీద. మా నువ్వయ్యా ఏం మొత్తుకున్నాడు అది?
దొరసాని, మరి నీ కింద ఏడుగురం దాసోల్లో ఉన్నావు.
ఉన్నారు.
ఎవరినో ఒక్కరిని పేరు పెట్టి పిలిస్తేవో అని అంటారు. దాసి అనటల్లకు ఉన్న ఏడుగురం మొత్తుకుంటివి, మరి మా పేరు లేదా?
పేరు లేదంటే గిన్నొద్దులు అవుతుంది. ఎప్పుడన్నా నీ పేరు చెప్పినావే?
అయ్యో, నీ దాని మీద లేదా?
ఏంటిదో నా దాని మీద ఉన్నది
అగో నీ రిజిస్టర్ మీద నా పేరు లేదా అంటన్నా.
నీ రిజిస్టర్ మీద నీ పేరు నాకు గల్లబడతలేదు కాదు పిల్ల.
కనబడతలేదా?
ఆహా,
ఇప్పుడు చెప్తా ఎక్కించుకో.
ఏంటిదే మళ్ళీ ఎక్కించుకునేది పేరా?
పేరు
మరి నీ పేరు ఏం పేరు పిల్ల?
నా పేరా? నా పేరు కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటారు.
కొట్ట వెనక ఇల్లు కొత్త చిన్న వాళ్ళు ఉంటారా ఎక్కడన్నా?
ఆ ఉండదా?
గట్టెట్టుంటది.
నా పేరు మల్లక్కే, మా యారాల పేరు మల్లక్కే. ఎవరన్నా పని పడ్డోళ్ళు పిలుచుడు భయం. ఆ గుడిసెలకెళ్ళి మా అక్క వచ్చి ఓ అని అంటే నిన్ను కాదు మీ చెల్లమల్లును పిలిచినారు. ఈ గుడిసెలకెళ్ళి పోయి నేను ఓ అంటే నిన్ను కాదు మీ అక్క మల్లును పిలిచినారు. ఈ మల్లు అన్న పేరు మంచిగా లేదా అని మా ఇంటి పేరు కొత్తోళ్ళు. మా ఇల్లు కొట్టవేనికి ఉన్నది. కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటే నేను మలుకుతానబ్బా.
ఓహో అట్లా పెట్టుకున్నావా? మరి పిల్ల నీ మొగని పేరేం పేరే?
నా మొగని పేరా? నా మొగని పేరు అజ్గరెల్లు.
లంజమున్న తుర్కోలు లవ్ చేసిన అవే.
ఆయన నేను తెలుగోళ్ళు కరువేర్రని తుర్కోళ్ళు లవ్ చేసిన.
మరి ఆ పేరులో సగం తెలుగు ఉన్నది, సగం తుర్క ఉన్నది కాదే.
ఆహా, నీకు గట్ట డౌట్ అనిపించిందా?
మరి కాదా?
మా అత్తకు 12 ఏళ్ళు అయినా కానీ పిల్లగండు కాలేదట. గోడకు పునాది లేకపోతే బలం తక్కువ తనమాట, ఆడోళ్ళకు పిల్లలు పుట్టకపోతే బలం తక్కువ తనమాట. ఆడోళ్లకు సంకసాటి అయితేనే శంకర ఉండదు. అందుకే మా అత్తకు పిల్లలు లేరు. ఈ అందరి పేరు నాలబెడతాండ్రు. ఇక నీకు పిలగండు గారు, ఇక నీ పిలగండు గారు, నీ పిలగండు గారు, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి అని పంచ పేరు నాలబెడతాండ్రు. ఈ ఆసందు చూసుకొని లచ్చవ్వ ఇక లత్త గులుగుడే, మామ గులుగుడే, యారాళ్ళు గులుగుడే, ఆడబిడ్డలు గులుగుడే, చేసుకున్న భర్త కూడా గులుగుడే, చేసుకున్న లంజ కొడుకు కూడా గులుగుడే.
అబ్బో లంజముండ, ముందుగానేమో భర్త అంటే తర్వాత లంజ కొడుకు అంటాను. చేసుకున్నాను నువ్వు లంజ కొడుకు అంటారా అని
అయ్యో గావురానికి గాడి కొడుకు అని పిలవచ్చు కానీ పేరు పెట్టి పిలవద్దట.
అదేనో మరి.
పేరు పెట్టి పిలిస్తే అర్ధ అవసరం అంటారని అందుకే పేరు పెట్టి పిలవరు.
ఓహో అట్లనా?
అందుకే మా అత్తకు పిల్లలు లేరు. ఇక బడి చెట్టుడికి బండడ్డం అయినట్టు మరి పెద్దలకి ఏమత్తది, మరి బాలలకి ఏమత్తది, మరి పిల్లలకి ఏమత్తది?
పెద్దలకి ఏమవుతుంది? బేత్తరా మాస బతుకమ్మ పండుగ, పీరీల పండుగ.
పిర్రల పండుగ.
లంజముండ కళ్ళు పోతే ఏ పీరీల పండుగ అనాలి.
ఆ కొద్దిగా తోలిన అరక తొత్తు పోతాను దొరసాని కొద్దిగా చదువుకో అంటాను.
ఇవాళ వేయనాకేమున్నదే మళ్ళీ చదిరేది
ఇక పీరీలు పట్టుకొని తురుకోళ్ళు ఎట్లత్తండ్రు?
ఎట్లా?
అస్సోయి తుల అంకమ్మ తుల, అస్సోయి తుల అంకమ్మ తుల అనత్తాను. ఇక రాంగ గిసోంటి పెద్ద మనిషి చూసి, పిల్ల నీకు పిల్లగాళ్ళు లేరుగా, పీరీలు అత్తన్న పీరీల కొంగు పట్టుకొని పిల్లగాళ్ళు అవుతారు అన్న. అన్న వల్ల మా అత్త ఏమి చేసింది, ఇక పస్కన వేయింది, పుస్కన వచ్చింది, కొంగుల కుడుక పడ్డది.
ఏదే కుడుక?
నాకు కాదు మా అత్తకు.
ఓ మీ అత్తగానే నీకే అనుకున్నా.
ఇక కుడుకతోనే మా అత్త కొడుకు పుట్టిండు.
కుడుకతోటేనా?
కుడుకతోటే పిర్రల కుడుక.
అది ఏ కుడుకో మరి? ఏ లంజముండ పీరీల కుడుకనే.
ఇక కుడుకతోనే కొడుకు పుట్టా అని ఇక మా మామ చూసి, అబ్బా తుర్కదేవుని సత్యం చూడని మందకాడి పోయి ఏటను తీసుకొచ్చింది. ఏటను తీసుకొచ్చిన వాళ్ళే మా అత్త లాళ్ళత్తేమంటుంది, కొత్తగా వచ్చిన అదను గొల్లిరుకావు వెనక నుంచి ఎల్లవ్వ పోనీయా అన్న వాళ్ళు ఒక్కడి తెస్తే ఎట్లా సరిపోదు, బలగం బాగున్నది అని తుర్కదేవునికో అలాలు చేసిండు, ఎల్లవ్వ తల్లికో మురుగాలు చేసిండు. మరి రెండు పేర్లు కలపాలి కదా.
కలుపు.
అంకుసాబుల పేరు అజ్గరు, ఎల్లవ్వ పేరు ఎల్లు, అజ్గర్ ఎల్లన్న పేరు పెట్టి.
ఓ అట్లా పెట్టుకున్నావా? మరి పిల్లానికి ఏమన్నా అయినరా పిల్లగాళ్ళు?
ఆ నాకొక్క కొడుకు, ఆడి పేరు కచ్చినోడా కీర్తి కచ్చినోడా?
నీ కొడుకు పేరేం పేరే? అయ్యో లంగనా దొంగనా?
నిన్నెప్పుడేమన్నా అన్నాడు ఆడు?
దుబాయ్ గిట్ట వేయండా?
దుబాయ్ పోయే మొగోడు అయిండా?
మరి మస్కట్ గిట్ట వేయండా అని?
మస్కట్ పోయి బిస్కెట్ తెచ్చే మొగోడు అయిండా ఆడు?
మరి నీ కొడుకు నీ మీద గిట్ట ఏర్పడ్డా?
ఆడేరెట్ల ఓడేరెక్కడిది?
మరి ఏమైనట్ట నీ కొడుకు?
ఆడు మా అత్తకు అలవాటు అయిండు.
లంజముండ లేదు, మానవ లేదు. నీ కొడుకు నీ అత్తకు అలవాటైందా?
ఇక దాని పక్కనే వంటాండు, దాని ఇంటికాడనే ఉంటాండు, దాని దగ్గరనే తింటాండు, నా ఇంటికి వస్తాడా నా అనిపిస్తాడు.
అరే దాని దగ్గరనే ఉంటాడు, దాని దగ్గరనే తింటాడు, నా దగ్గరికి వస్తాడు అంటే నీ కొడుకు ఎన్నేళ్ళు ఉంటాయి ఇంతకు?
రెండేళ్ళోడు.
శిలాంజముండా రెండేళ్ళ పిల్లగాడు ఇక్కడ మనవడేనే, అక్కడ బాబమ్మేనే. మంచి సనం అయిండు అనుకోవాలి లంజముండా.
అంటే పాపం అంటే కడతానవా దొరసాని?
అలవాటు అని ఇప్పుడు అంటే కాదే,
ఆ ఇక పిల్లగాడు ఈ అంబార్తోనికి పిల్లగాడు అంబార్కి అలవాటు అయిండు, పిల్లగాడు అంబార్కి అలవాటు అయిందంటే అంబార్తోనే సంసారం చేస్తాడు.
అంబారుకున్న మనుషులకు తేడా లేదే.
ఇక రెండేళ్ళ పిల్లగానుకున్న బాబమ్మకు తేడా లేదు.
మళ్ళీ అట్నే కదా బాబా బలిసినవా?
ఇగో మాటకు తప్పు బోడ వెత్తికి ముప్పు అన్నట్టు మాటకు అంకెదిస్తాను. ఇక నువ్వు ఎందుకు విత్తినో చెప్పు.
ఎందుకు పిలిచినవు దొరసాని అనాలే.
ఆ నేను కదే అంటాను, ఇవాళ ఎందుకు విత్తినవీడా?
అరే మళ్ళీ అట్నే కదా, కొద్దిగా మీతోటి పని పడ్డది, పని పడ్డదే.
ఏంది ఇగో పని పడ్డది అంటే తెలుసుకోవాలి, నా దగ్గర అయితే పైసలు లేవు.
పైసల గురించి కాదే బిడ్డ దాసిలారా, నేను ఒక్క మాట చెప్పుతున్నా దాసిలారా,
ఓయ్
ఒక మాట చెప్తున్నారు అసలారా,
ఆ మాట మన సందు పెట్టు బిడ్డలారా.
మాట సంది పెట్టు బిడ్డలారా.
మరి ఎంతైనా కానీ చూసినవా ఇవల్లటి రోజు నందున ఉగాది పండుగ కాబట్టి అందరూ దేవాగణములు వచ్చి అందరు కూర్చొని ఉన్నారు. కానీ మరి నా మిడ లోపల తాళి కట్టిన నా భర్తలుడు నా పుణ్యవాది పురుషుడు పూసల్ల దారం మిడలోన పథకం నా మేలు బంగారం లేకపాయే. నేను భర్తతోటి భాగ్యం అనుకున్నా, మొగనితోటి మోక్షం అనుకున్నా, సిరితోటి శృంగారం అనుకున్నానే అమ్మా. పతియే ఇక నాకు బంగారం అనుకున్నా కాబట్టి నా భర్తలు నా దగ్గర లేకపోయినా నేను బాధపడుతున్ననే బిడ్డలారా. అందుకని బిడ్డలారా, బిడ్డలారా,
కానీ బిడ్డలారా బిడ్డలారా,
నేను ఒక మాట చెబుతున్నా, ఇదే వేగిరంగా నా భర్తడు చూసినవా హిమాలయాలల్లో చూసినవా కొండలల్లో తపస్సు పట్టుకుంటూ ఉంటాడు, ఎండి కొండల్లో ఉంటాడు. నా భర్త వేటికి వెళ్ళిపోయి పోలోకాల శంకరా నీ భార్య పార్వతమ్మ వేగిరంగ రమ్మన్నదా అని చెప్పి రమ్మనాలనే అవ్వా. నా భర్త బయటికి వెళ్ళిపోయి నా భర్తను తీసుకొని రావడానికి మిమ్మల్ని పిలిచింది.
అమ్మా తీసుకొని రమ్మంటావా? సరే తల్లి అనే ఓ పార్వతమ్మకు ఒక పదల్ల పబ్బది పట్టిల్లు, ఐదల్ల హారతి పట్టి అగో శంకరుడు వేడికెట్ల పోతున్నారు ఏడుగురు దాసోళ్ళు. పునాపు వెన్నెల పూసికాయంగా బాత వెన్నెల వాగికాయంగా పునాపు వెన్నెల పూసికాయంగా అమాస వెన్నెల వాగికాయంగా. ఏంది కదా అయ్యో రజరాజాలు తిరిగి వలలో రాజాలు తిరిగి రజములు చూసి వలలో సంపాద.
దేశ దేశాలు తిరిగి వరలో దేశాలు తిరిగి దేశములనే చూసి వరలో దేవాగతలను వరలో రజగాదు బిడ్డ రంభా దర్శానికి రమ్మంటారానంది వరలో నేడేమి ఎతు వరలో. వెన్నెలకు దంచిరి వలలో కన్నేలిద్దారు దాని సంగతని మడివే వలలో తగ్గున్న మెరిసే వలలో.
ఇక్కడ కాదు, అక్కడక్కడ, ఇక్కడ కాదు, లోపల.
ఇక్కడ కాదే. ఇయ్యో వెన్నెల వెన్నెల బాయ్ వెన్నెల నాయ్ వెన్నెల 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 బాయ్ వెన్నెల నాయ్ వెన్నెల. ఈ అడిగల్లి దాకల్లు బాయ్ వెన్నెల నాయ్ వెన్నెల. ఈ ఎడవత్త ఉన్నారా బాయ్ వెన్నెల నాయ్ వెన్నెల. ఏడుగురు దాశాలు అటువంటి ఎండికొండ కైలాసం వచ్చి ఎండికొండ కైలాసం వచ్చిండ్రు. పదల్ల పప్పలు పడుతున్నారు, ఐదల్ల వారసు పడుతున్నారు.
ఆనాటి దినము లోపల పార్వతమ్మ కింద ఉన్న ఏడుగురు దాసోళ్ళు మహేశ్వరుని భేటికచ్చిండ్రు. శంకర అభయంకర పాహిమాము పరమేశ్వర రక్షమాము రాజరాజేశ్వర రాజరాజేశ్వరము రామలింగేశ్వరము కాశీ విశ్వేశ్వరము కాళహస్తీశ్వరం నందివాహన నాగభూషణ గౌరి మనోహర గంగ జటాధర నీలకంఠ నిత్య సచ్చిదానంద స్వరూప స్వామి ఒక్కసారి కన్నెత్తి మమ్ముల కాంతవా పన్నెత్తి పలకరియవా అని పరిపరి విధంబుల ప్రార్థించే వరకు పరమేశ్వరుడు తపస్సు చాలించి వచ్చినటువంటి ఏడుగురు దాసి వనితల కళ్ళ చూసి, ఏమిటమ్మ బిడ్డలారా బిడ్డలాలో, ఇక ఏమిటమ్మ బిడ్డలారా బిడ్డలారా, మీది ఏ రాజ్యం ఉన్నదమ్మా బిడ్డలారో, మీది ఏ దేశం ఉన్నదమ్మా బిడ్డలారా, ఇక మారుగొన్న భూపులమ్మ కన్న బిడ్డో, మారుగొన్న భూపులమ్మ కన్న బిడ్డ, ఇక మల్లెరావులెక్కడమ్మా నా బిడ్డరా, ఇక తీరుగన్న భూములమ్మ కన్న బిడ్డ,
రమ్మ కన్న బిడ్డ
మీరు తిప్పపూరం ఎక్కడుండే నా బిడ్డరా,
ఎక్కడుండే నా బిడ్డరా,
మీరు కళాకాలం ఉండేది నా బిడ్డరా, మీది కనకపోనం ఎక్కడమ్మా నా బిడ్డరా.
కలకాలం ఉండేది నా బిడ్డరా, ఎక్కడమ్మా నా బిడ్డరా.
ఓ దాసి బిడ్డలారా, ధర్మకాంతలారా, ఎవరింటి కింద ఉన్న దాసి వాళ్ళు మీరు ఎక్కడికి వచ్చిండ్రు?
కొడుకో.
మిమ్మల్ని ఎవరు తోలితే వచ్చిండ్రో? వచ్చిన పనులు నా తోడి ఎప్పరమ్మా ఓ దాసిలారా. అరంగరే ఏడుగురు దాసోళ్ళు కళ్ళ దూసి, అయ్యా లోకాల శంకర అని భార్య పార్వతమ్మ నిండు పండుగ నాడు ఇంటి లోపల కూసుండి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. అమ్మా కారణం ఏంది అని అడిగితే నా భర్తను తోలకరాపోని మీ తోడు చెప్తే ఆర్చేవారా తీర్చేవారా అన్నది. అనంగనే లోకాల శంకరుడు తపస్సు చాలించి ఇప్పుడే పార్వతమ్మ మాలుకునే వెళ్ళిపోతానా అని అగో అటువంటి లోకాల శంకరుడు స్నానం అనుష్ఠానం చేసి 5 ఏళ్ల విభూది అస్తమందు పట్టిండు, నొట్ట విభూధారణ చేసి పులి చర్మం గజ చర్మము కాశ పూసుకొని పారేటి పామును మెడలోపల పూలహారం వేసుకొని వడవంకల కొప్పు అందమైన కొప్పు కొప్పు లోపల గంగను దాచుకొని ఎడమ సంకలేసిండు ఏదు బట్ట ఎండి దోలే, కుడి సంకలేసిండు పందు బట్ట పగిడి దోలే, రిక్కల శూలము సక్కని సంగమయ్యా గావులోల గంటలు వేసుకొని ఎద్దు మోరంత శంకు సంకల పెట్టుకొని ఆ నంది వీర కొలువు తీరి పార్వతమ్మ బేటికి ఎక్కత్త ఉన్నాడు లోకాల శంకరుడు. నిండో పున్నామి నాడో ఓలచ్చ గుమ్మడి పండు
గుమ్మడి.
నిండో పున్నామి నాడో ఓలచ్చ గుమ్మడి పండు గుమ్మడి
ఎవరస్తా ఉన్నారమ్మా ఓలచ్చ గుమ్మడి.
బయలుదేరే జంగమయ్యా ఓలచ్చ గుమ్మడి
బయలి బిడ్డ సందమమ్మ ఓలచ్చ గుమ్మడి.
ఎల్లినాడు శంకరుడు ఓలచ్చ గుమ్మడి
వేకి సుక్క సందమమ్మ ఓలచ్చ గుమ్మడి.
పున్నమి నాడు వలస గుమ్మడి పండు నెలగాసే వలస గుమ్మడి.
గాని తెప్పల్లా చూడే ఓలచ్చ గుమ్మడి.
తేలి వస్తా ఉన్నాడమ్మా ఓలచ్చ గుమ్మడి.
నిండు కుండ వినాడు వలస గుమ్మడి, పండు నెలవాలే వలస గుమ్మడి.
నల్లాని మబ్బుల్లా చూడు ఓలచ్చ గుమ్మడి.
నడిచి వస్తా ఉన్నాడమ్మా ఓలచ్చ గుమ్మడి.
నిండు కుండ వినాడు వలస గుమ్మడి, పండు నెలవాలే వలస గుమ్మడి.
పుట్టు పుట్టురా పుట్టు అంటేనే రామ ఓ రామ,
పుట్టు పుట్టురా పుట్టుమంటనే రమో రమ,
ఇక పంచాది గిల్ల లోపల రామ ఓ రామ,
పంచాది గిరిలోపల రమో రమ,
ఆగో నంది కూడా ఉడత ఉన్నదే రామ ఓ రామ.
నంది కూడా ఉడత ఉన్నదే రమో రమ.
ఆనాటి దినముల దాసివనితలు చెప్పిన మాట ఓవలాల ఒలిపెట్టకుర్రి.
హే హే.
దాసివనితలు చెప్పిన మాట పట్టుకోని లోకాల శంకరుడు ఆగో నంది వీర కొలువు తీరి ఇక్కడికి దగ్గర పార్వతమ్మ ఉండే పంచాది గిరులల్లకు వచ్చిండు. మరి భర్త వచ్చే రాకట పార్వతమ్మ కళ్ళ చూస్తున్నది. ఓ రామ రామ,
రమ.
అంగిలోన లింగము ఆచార్యపరుడు నా పుణ్య పురుషుడు పూసల్ల దారము మెడలోని పథకము మేలిమి బంగారము నా నొట్టి కుంకుమ నోముల్ల దండ తరవీధి గొడుగు నా దండ తాయితూ పాపట్ల తిలకము నా పద్మరాగము నా భర్తకు ఎదురు సేవకు పోతానని తయారైతున్నది. అంటే వెనకటి కాలము లోపల భర్తను ఒక భగవంతునిలాగా చూసిండ్రట. ఎందుకయ్యా అంటే భరించేవాడు భర్త. భర్త తెలుసో తెలవకును వాడు తాగుబోతు గాని తిరుగుబోతు గాని లంగ గాని అదరుబోతు గాని తెలుసో తెలవకునో వాని జేబులకెళ్ళేవాళ్ళకన్నా ఒక్క రూపాయి దానం వేసిండు అనుకో, ఆటాన వంతు పుణ్యం భార్య ఖాతాలో పడుతుందట. కానీ భర్త చేసిన పాపం భార్య కంటదట. అందుకే భరించేవాడు భర్త. కనిపించని దేవుని కన్నా కనిపించే పతియే ప్రత్యక్ష దైవం అనుకున్నారు వెనకటి ఆడవాళ్ళు. అందుకే అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి, భర్తకు 6 విధముల సేవ చేస్తే ఆడిదంటారు, లేకపోతే దాన్ని గాడిదిరా అన్నారట. ఎందుకయ్యా అంటే కొంతమంది లొల్లి పెట్టుకున్నప్పుడు అమ్మలక్కలు అంటారు, ఏ తీల.